తాండూరు పట్టణం శివాజీ చౌక్ రోడ్డు మార్గంలో గల సానియా రెక్స్ జిన్ సోఫా రిపేర్ సెంటర్ నందు ప్రమాదవశాత్తు ఉదయం అగ్నికి దగ్ధమై పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. పక్కనే ప్రైమరీ స్కూల్ వేదిక్ విశిష్ట స్కూల్ ఉండడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. స్కూల్లో ఉన్న ఉపాధ్యాయులు గమనించి వెంటనే అక్కడున్న 98 మంది విద్యార్థులను బయటకు పంపించేశారు. ఉపాధ్యాయులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేసే ప్రక్రియ ప్రారంభించింది. 15 నిమిషాల్లోనే ఫైర్ ఇంజన్లో ఉన్న వాటర్ అయిపోవడంతో మంటలు అదుపు చేయలేకపోయారు. అక్కడున్న స్థానికులు కూడా ఫైర్ సిబ్బందిపై మండిపడ్డారు. స్కూల్లో ప్రమాదం చోటు చేసుకుంటే ఎలా అని ఫైర్ సిబ్బందిని ప్రశ్నించారు. వెంటనే మరొక ఫైర్ ఇంజిన్ పంపించాలి అని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా ఫర్నిచర్లో అన్ని అగ్నికి ఆహుతి అయ్యి గడ్డి, సోఫా, రెగ్జిన్ సామాగ్రి ఉండడంతో మంటలు బాగా వ్యాపించాయి. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని ప్రజలను అదుపు చేశారు. సుమారు 2 లక్షల వరకు ఆస్తి నష్టం వాటిల్లింది అని యజమాని పేర్కొన్నారు.
అవురా.
पीछे हटो, पूरे पीछे हटो।
15 మినిట్స్ తర్వాత ఒకవేళ ఆగలేదనుకోండి, పక్కన స్కూల్ ఉన్నది. అదే అంటున్నాం కదా, ఒక్క బండి ఎట్లా అయితే చెప్పండి, ఒక్క బండి ఉంది, ఎట్లా అయితే చెప్పండి, పక్కన స్కూల్ ఉన్నది.
ఫస్ట్ పని కానీ
మీకు అంతా తెలుసు, ఒక్క బండి
తర్వాత
మీరు ఇంకొక బండి
వాటర్ తెప్పరా, ఫస్ట్ మనం పని చూద్దాం. ఫస్ట్ మనం పని చూద్దాం.
అట్లా ఎట్లా అయితే చెప్పండి, పక్కన స్కూల్ ఉన్నది, పక్కన స్కూల్ ఉన్నది, చిన్న పిల్లలు ఉంటారు, ప్రీ ప్రైమరీ స్కూల్ ఉన్నది.
अरे, दो चार बोरा रहे तो मारने लगा तो पाइप लगाओ सारे।
ఏరియా ఉంది.
अजीत भाई, वहाँ दो चार बोरा रहे तो पानी तो मारेंगे, छोड़ा था काम।
ప్రీ ప్రైమరీ స్కూల్ ఉంది, చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్లా అవుతుంది? ఒక బండి 15 మినిట్స్ వస్తుందని వాళ్ళకి తెలుసు.
లే, 15 మినిట్స్ ఒక బండి వస్తుందని తెలుసు. అయినా కూడా ఇప్పుడు ఒక
जाओ जाओ, निकलो।
निकलो निकलो। बाजू स्कूल है, बाजू स्कूल है, छोटे बच्चे, 15 मिनट गाड़ी काम करता बोल के उनको मालूम है। 15 मिनट के बाद काम और एक गाड़ी का लगता है, स्पेयर में रखना ना एक गाड़ी। फिर अगर 15 मिनट में आग नहीं बुझी, बाजू स्कूल को लगी तो क्या करना? बकेट हमसे डाल दे, कैसा ला दे, हाइट नहीं करते गाड़ी।
एक ही गाड़ी है वो भी।
एक ही गाड़ी है, कैसा होता बोलो?
चाबी बात नहीं चल रही, दूसरा लड़ने में कहाँ है?
एक गाड़ी स्पेयर में रखना, पानी ला बोले तो अंताराम जाना,
क्या करता पाप बेचारा प्रताप भाई, पुलिस वाले है, फायर वाले पूछो आप।
तुम यहाँ पे पहले यहाँ बाहर जलाएगा थे ना चीचा, तुम यहाँ पे बाहर जलाएगा थे ना थोड़ा।
షాప్ పేరు ఏం పేరే?
बाहर रोड पे।
షాప్ పేరు ఏం పేరు?
सानिया रेजिन।
సానియా.
कितने साल हो गए रहमान भाई?
मैं यहाँ 12 साल हुआ। पहले यहाँ था।
आपका रहमान, रहमान आपका नाम?
मोहम्मद अब्दुल रहमान।
గుడ్ మార్నింగ్ అండి. అయితే ఈరోజు మా వేదిక్ విశిష్ట స్కూల్ ప్రిన్సిపల్ సార్ అండ్ వేరే స్టాఫ్ మెంబర్స్ కలిసి ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూల్లో పిల్లల్ని చూడడానికి వచ్చినాము. అంతలోనే పక్కల ఒక సోఫా సెట్ వాళ్ళు ఫైర్ అయితే, అది చిన్నగా ఫైర్ అయినప్పుడే ఇదేదో ప్రమాదం కొంచెం ఉందని చెప్పేసి మా పిల్లల్ని ముందు జాగ్రత్తగా ఇక్కడ ఉన్న సెకండ్ ఎగ్జిట్ నుంచి వెళ్ళి మా హయ్యర్ బ్లాక్కి అందరినీ సేఫ్గా మేము పంపించడం జరిగిందండి. సో ఇక్కడ మాత్రం అది వాళ్ళకు అన్కంట్రోల్గా అయిపోయింది కాబట్టి వాళ్ళు ఫైర్కి ఫోన్ చేసినారు. మేము కూడా ఫైర్కి కాల్ చేసినాము, పక్కనే అవుతుంది, ఇదేదో ప్రమాదం ఉందని చెప్పేసి ఫైర్ వాళ్ళు కూడా వచ్చింది. సో ఇప్పుడైతే మా పిల్లలకు కానీ మా స్కూల్ వాతావరణంలో ఎలాంటి ఇబ్బంది అయితే కలగలేదండి. అక్కడైతే ఫైర్ ప్రెమిసెస్ బయట అయింది అది.
ఎన్ని గంటలకు జరిగింది? ఎన్ని గంటలకు జరిగింది?
అప్రాక్సిమేట్లీ ఒక 10:15, 10:30 మధ్యలో అయిందండి.
ఎంతమంది వచ్చారు ఈరోజు స్కూల్ పిల్లలు?
మా దగ్గర 90, 95 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు అండ్ ఫోర్ స్టాఫ్ మెంబర్స్ ఉన్నారు అండ్ ఇద్దరు ఆయాస్ ఉన్నారు. అండ్ అన్ఫార్చునేట్లీ మేము కూడా ఈరోజు మార్నింగ్ ఇక్కడనే ఉన్నాము. మా జెంట్స్ స్టాఫ్, ఇద్దరు జెంట్స్ స్టాఫ్ ఉన్నారు అండ్ హెడ్ మాస్టర్ సార్, నేను ఇద్దరం కలిసి ఇక్కడనే ఉన్నాం కాబట్టి అది కొంచెం మేము మా పిల్లల్ని మేము సేవ్ చేసుకోగలిగాం.
అంతే. సో మరి పోలీస్ వాళ్ళకి ఏమైనా సమాచారం ఇచ్చారా మీరు ఇప్పటివరకు?
మా పీటీ సార్ కూడా 100కి కాల్ చేసిండు. 100కి కాల్ చేసి ఫైర్ వాళ్ళకు కూడా చెప్పేసిండు. సో వాళ్ళు ఇమ్మీడియట్గా వచ్చేసారు.